ఎంత ఇష్టం నేనంటే మీ ఇద్దరికి?
ఇప్పుడు అమ్మ నాన్న ఎంత ఇష్టం అంటే నేను చెప్తాను.
అబ్బా ఈ డైలాగ్లు వద్దు.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యను.
చీ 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 ఫ్లాప్.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
నీ వలన తడిసా, నీ వలన చలిలో చిందేసా.
గుండ్రంగా తిప్పిద్దామా, గుంజీలే తీద్దామా.
మాంగళ్య తంతునామ జీవనే నమః. ఓం.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో.
నైన్ నేను పిలిచినావు కదా.
వాన వాన వెన్నెల వాన కురవని కుర.
ఆయన కాబడుతుండు నా ముందటుంటుండు సందిట్టునా వద్ద వందిట్టునా ఇనుకుంటా పోతాండు అనుకుంటా వస్తా.
నాకు అసలు కోపం వస్తే నా నోటికి ఎసుంటి బూతులు వస్తాయి కూడా నాకే తెలియదు. అది అది
Hey guys, welcome back to our channel.
Jinnuthosonu.
So guys, చాలా రోజుల నుండి నేను శ్రీ అన్నకి ఇంకా వంశీకి ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా. అంటే ఆ సర్ప్రైజ్ వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో తెలియదు. ఆ సర్ప్రైజ్ ఏందో మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే వాళ్ళని పిలుద్దాము. పిలిచి అసలు నేను నేను సోను కలిసి సర్ప్రైజ్ ఇస్తున్నాము అంటే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాము. శ్రీ అన్న అయితే ఆడున్నాడు, వంశీ ఆఫీస్ రూమ్లో ఉన్నాడు. ఫస్ట్ ఎవరిని పిలుద్దాం?
ఫస్ట్ పెద్దోడు కాబట్టి
పెద్ద దూరం నుండి స్టార్ట్ చేద్దాము. శ్రీ అన్న ఒకసారి ఇట్రా ఇట్రా, ఒక వీడియో కొడుతున్నా. నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా. నాకు ఉన్నది ఉన్నట్టు అటే పోవాలి మనం ముందుగా. నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నిన్ను వంశీని ఇద్దరిని అడుగుదాం అనుకుంటున్నా. వంశీ ఇట్రా.
ఒకసారి నీ ఫోన్, నీ ఫోన్లో నా కాంటాక్ట్ ఏమని సేవ్ చేసుకున్నావు?
నీ ఫోన్ కూడా తీసుకురా పో.
ఆ వద్దులే, ఏమని చేసుకున్నావు చెప్పు చాలు.
జున్ను సిస్టర్.
నీ దాంట్లో ఏముంది చెప్పు. ఇట్లా నువ్వు ఫస్ట్.
జిన్నమ్మ ఉంటాను.
అసలు మీ ఇద్దరికి నేను అంటే ఇష్టమేనా చెప్పండి.
ఇష్టం అంటే బంగారం పెట్టుకోవాలా?
బంగారము అదేం బంగారం అవేం చెప్పాల్సిన అవసరం లేదు. నేను అంటే అసలు మీ ఇద్దరికి ఇష్టమేనా?
ఇష్టమైతే అజ్జే ఇజ్జి అనకు.
నేను అసలు మీ ఇద్దరికి నేను అంటే ఇష్టమేనా?
ఇష్టమే.
నేను ఏ, ఛీ, ఏ, సోనుని కొట్టాను నేను ఎందుకు చెప్తారా? ఎంత ఇష్టం నేనంటే మీ ఇద్దరికి?
ఇప్పుడు అమ్మ నాన్న ఎంత ఇష్టం అంటే నేను చెప్తా.
అబ్బా ఈ డైలాగ్లు వద్దు.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యను.
ఈ డైలాగ్లు వద్దు మనకి. చెప్పు ఎంత ఇష్టం?
ఇష్టాన్ని కోల్చాను దేని కొలుస్తారు ఇప్పుడు ఇష్టంని? ఇష్టాన్ని కొలిచాను దేనిలో తెలుసా? ఒకటి తక్కువ చేసి ఒకటి ఒకే చేసి దాంట్లో మాత్రం మాత్రమే ఇష్టాన్ని కొలుస్తారు.
సరే. ఏ వేస్ట్ గాని అసలు చీ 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 ఫ్లాప్.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఫ్లాప్ ఫ్లాప్ అంటే ఫ్లాప్, ఫ్లాప్ అంటే ఫ్లాప్. అసలు అసలు ఎంత వేస్ట్ గాడు సోనుగాడు. చా ఎంత మంచిగా తీసుకొని వచ్చిన అసలు.
కాదు నాకు ఇంత కోల్డ్
నువ్వు ఇట్రా ఇట్రా అన్న ఇట్రా.
ఇంకెందుకు సార్ చేసిన తర్వాత
అయిపోయింది ఆల్రెడీ, ఒకటే పక్కన తెచ్చినాం పైకి.
అన్ని మోసాలు అబద్ధాలు ప్రాంకులు.
ఇట్రా నువ్వు.
రాను.
వాడు అమ్మ మీద ఒట్టు, వాడు లేడాడా? వాడు లేడాడా?
ఏయ్ చూస్తున్నావు పైకి.
ఏ రా వంశీ, నేను అంటే ఇష్టమన్నావుగా వంశీ, ఆ మాత్రం చేయవా నా కోసము? వంశీ నా కోసం ఆ మాత్రం చేయవా? వచ్చి జిన్నమ్మ అని సేవ్ చేసుకున్నావు. వంశీ రా వంశీ, నా మీద పోయకు, నా మీద పోయకు.
ఏం కాదులే వంశీ, తడువు. వర్షం పడినట్టు.
ఈ వర్షం సాక్షి. ఆ. ఆగాగు ఆగాగు, రెడీ.
జిన్ను జిన్ను ప్రేమకు బానిసలు ఇట్లా పడాలా?
రెడీయా?
ఏయ్ ఏం పోస్తున్నావు?
ఏ వాటర్ రా బాబు.
ఏ వేరే ఏమైనా పోస్తావు అనుకో.
క్యాండీ ఏది?
Complete water.
ఇదేంటిది ఇది? ఇది ఏంటిది సోను?
అయ్యో ఇది ఏంది అసలు? పిండి నీళ్ళు, పిండి పిండి
పిండి కాదు, పెయింట్ నీళ్ళు ఎప్పుడు అవి దాంట్లో.
జిన్ను
నువ్వు సపోర్ట్ చేసినావనే వాళ్ళు అట్లా చేస్తారు గలీజ్గా వచ్చి. ఎంత గలీజ్ వాళ్ళు.
సోను, ఇది ఏంది?
కాకిరెట్ట.
ఇట్లా చేస్తారా జిన్ను ఇష్టం ఉంటే?
చీ పాప మాది నూనె పెట్టుకుందిరా.
ఇక్కడ చూడు, నీకన్నా నీళ్ళే పోసిరు, నాకు చూడు ఏం పోసిరు. ఎందుకు ఇస్తారు ఇయ్యరు.
అసలు ఎట్లా కనిపించింది వీళ్ళకి?
అరే నువ్వు అది పోసినావు, డాట్ పడ్డదాడా నీ పిచ్చోడా.
నువ్వు బకెట్ ఎత్తలేకపోయినావు, డ్రాప్ కింద పడిపోయింది.
డ్రాప్ కింద పడ్డదా?
నీ
వలన తడిసా, నీ వలన చలిలో చిందేసా.
ఖుషి బాయ్.
నేను
ఉచ్చనీళ్ళు పడ్డాయి, ఉచ్చనీళ్ళు పడ్డాయి. ఒక నిమిషం నా ఫోన్ ఆగు. అరే నా ఫోన్, నా ఫోన్. ఉచ్చనీళ్ళు పడ్డాయి, ఒక నిమిషం ఆగు. ఆగు, ఉచ్చనీళ్ళు పడ్డాయి, ఆగు. ఉచ్చనీళ్ళు పోసినాడు, ఉచ్చ పోసినాడు. బకెట్లు ఉచ్చ పోసినాడు. అరే ఆగు, అరే బకెట్లు ఉచ్చ పోసినాడు. అరే ఆగు. అరే అరే
గుండ్రంగా తిప్పిద్దామా, గుంజీలే తీద్దామా.
అయ్యో అయ్యో
ఇరిగిందే అక్క.
అయ్యో పాపం. అయ్యో అయ్యో అయ్యో.
నెత్తి కాకింది కన్నా.
చూడు బ్యాగ్.
నెత్తి కాకింది కన్నా. ఇదంతా ఏంది?
అక్క
ఇదంతా ఏంది?
వంశీగాడు పోయిండు తెలుసా?
నీ వల్లనే.
ఆ వాడిని తీసుకొని వస్తా.
ఏం తీసుకుంటా? ఇదంతా ఏంది చూడు మొత్తం. చీ పిల్లి నేను కలిపితే మొత్తం నా మీదనే పెట్టి తెంగిరా. ఆగు వంశీ,
తిరిగి వెనకాల తిరుగు, వెనకాల తిరుగు.
గలీజ్ ఉందా ఫుల్?
మొత్తం అంటే ఏం కాదు.
చీ మొత్తం ఏంది ఇంత గలీజ్ ఉంది పిండిది? ఏదో అయ్యా నీకేంది ఇట్లుంది మొత్తం పడ్డట్టు?
అసలు ఏంటి అసలు ఏంటిదిరా ఇది? పిండా ఏంటిది?
పిండే
పిండా? పిండి అయితే ఏం కాదు,
పిండి కాదు, సిమెంట్.
మొత్తం ముద్ద ఉడిపేసారు నన్ను.
సిమెంట్
సిమెంట్ అయితే జుట్టు.
సిమెంట్ కాదు పిండే రా, నేను పిండి తెచ్చిన మా ఇంట్లో నుంచి.
సిమెంట్ కాదు, పెయింట్ అది.
పెయింట్ కాదు, మా ఇంట్లో నుంచి తెచ్చిన నేను వచ్చాను కాదు.
ఓకే,
ఒరే జుట్టు పోదాంరా.
అసలే ఎకరాలు లేవు ఈడ.
మొత్తం మొత్తం ఎరుపుకు చేసేసిర్రు మొత్తానికి. ఛీ, మిస్ అయిపోయింది.
ఉండు ఉండు.
అసలు హైలైటే తెలుసా, మంచిగా నిలబడ్డారా? నాకు అప్పటికే తేడా కొడుతుంది.
ఏ నాకు తెలుసు నీళ్లు పోస్తారని. ఆయన ఆయన కానీ నా కెమెరా ఇంకెవరన్నా పట్టుకొని నేను కానీ నిల్చుకుంటే అయిపోయింది మీది. ఆయన బకెట్ ఎత్తలేకపోయినారు. వీడియోలో ఉంది కదా, చెక్ చేసుకో నువ్వు. ఇట్లా
లేదా ఏ ఇట్లా నిలబడ్డారా, ఇక్కడ డ్రాప్ పడ్డది. పడగానే ఇట్లా చూసినా ఇక్కడ రిఫ్లెక్షన్ అనిపించింది, డ్రాప్ లోనే బగిరి అనిపిస్తుంది. ఉరుకో ఉరుకు. అమ్మో
దో దో
ఏయ్
అరే ఇక్కడ యాక్టింగ్ పట్టుకో అని నువ్వు ఇట్రా యాక్టింగ్ ఇంకా కుదా. ఒక నిమిషం ఆగు,
పౌరానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం కాళరాత్రి.
తీసుకురా తీసుకురా. కింద వాడు, కింద వాడు ఆగు.
ఏయ్ చార్లు చేపలు లెక్కలేదు. అది పోద్దాం అప్పుడు.
మ్యాంగ్షన్స్ బాటిల్లో పోద్దాం ఆగు. పట్టుకోని నువ్వు ఎట్లా పడతావు? నా మీద నీళ్ళు ఎట్లా వస్తారా బహుశడికే?
కబడ్డీ పుష్ప పుష్పరాజ్ వేసుకో, ఈ చెప్పులు వేసుకో, మేము పట్టుకోమలే చెప్పులు వేసుకో.
నా మీద నీళ్ళు పోసినావు ఆగు. నువ్వు నా మీద నీళ్ళు పోతే రిపోకా
అందుకే వేసుకోవాలా? ఏయ్ ఎవరు తీసాడు? చెప్పులు వేసుకో, చెప్పులు.
అయ్యా
పడుకో ఇక.
పెట్టుకో.
లా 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 లా. అమ్మో మళ్ళీ సార్ సాటిస్ఫైడ్.
శ్రీయనా రమ్మనా?
ఏ అన్నకి అది బాగాలేదు కాబట్టి
జల్దీ రమ్మను శ్రీయనాని.
నాకు వంశీ సాటిస్ఫై లేదు.
మంచి సాటిస్ఫై లేదు.
సాటిస్ఫై లేదు.
ఇట్లా పోసుకో.
మాంగళ్య తంతునామ జీవనే నమః.
ఛత్రపతిలో
ఓం.
బ్రో, ఛత్రపతిలో ప్రభాస్ వస్తున్నాడు.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో.
రెండు సార్లు రా పాపం బ్రో,
అరే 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 రే అరే కన్నా
బొక్కలు గిక్కలు ఇరుగుతాయిరా.
ఏ అన్న సీరియస్ గానా?
ఒక్క నిమిషం ఆగు. అరే ఒక్క నిమిషం, కింద నుంచి మెల్లగా పిలవడం నుంచి నీళ్ళు కొడతా.
నైన్ నువ్వే
నువ్వే పిలుస్తారా? కొంచెం
నైని నైని
ఏం చేసావు అసలు నువ్వు?
నవ్వుతావేం? శ్రీ అన్న పిలుస్తుండు పో.
ఫోన్ ఉంది.
చెప్పుండే ఏం చేస్తారు?
ఎల్లంటే
నిజంగా శ్రీ అన్న పిలుస్తుండే.
చెక్కుతారంట.
శ్రీ అన్ననే బయట పిలుస్తావు. శ్రీ అన్న నువ్వు నైన్ పిలిచినావు కదా, నైన్ పిలిచినావు కదా.
వాన వాన వెన్నెల వాన కురవని కుర.
ఏంటి తెలుసా? Candy candy chicken.
ఛీ.
క్యా హువా?
ఇదే
ఆయన కాబడుతుండు నా ముందటుంటుండు సందిద్దు నా వద్ద వందిద్దు నా ఇనుకుంటా పోతాండు అనుకుంటా వస్తా.
ఇదంతా టాయిలెట్ వాటర్.
అరే గుంజిరా రే, పోయిరా జల్దిరా.
ట్యాప్ కట్టి పట్టుకో జిన్ను జిన్ను ట్యాప్ చేయి పట్టుకో ట్యాప్.
నాకు అసలు కోపం వస్తే నా నోటికి ఎసుంటి బూతులు వస్తాయి కూడా నాకే తెలియదు. అది అది
అన్న ఇప్పుడు హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల తిరగాని.
ఆడబట్టు బ్రో బ్రో
తిప్పుతాను రౌండ్ గా తిప్పు.
లేస్తుంది లేస్తుంది లేస్తుంది.
అబ్బా వాళ్ళు వేసేవరకు పదిహేను రోజులు అవుతుంది.
ఆడికే పట్టుకో జిన్ను జిన్ను ఆడికే పట్టుకో జిన్ను.
అయ్యయ్యో సోప్ వాటర్. పోయి ఇద్దరికి పోయి, ఇద్దరికి పోయి.
కెమెరా కనిపించి
గాలి గాలి చెత్తుండు గడుసుదాన్నంటుండు తల తింటాడే తరమైతలే సోయిలే కంటుండు సోప.
బాపట్ల జీ మీద రెండు ఎకరాలు ఉంది. బాపట్ల జీ రెండు ఎకరాలు ఉంది.
అద్దెకిస్తావా?
అద్దె కాదు, ఇంకో పిల్లలు.
ఆ ఇల్లులో ఇంకా
గజస్తంభం కనిపించట్లేదు.
గజస్తంభం కనిపించట్లేదు. వంశీ నీ మీద ఉందా?
స్తంభం పైన పనుకోబెట్టి నన్ను వేస్తుంటే బాపట్లంతా దద్దరిల్లిపోయిద్దా? అవేం మాటలురా, అవేం మాటలురా?
నీ మీద ఉందా అంట. నీ మీద ఉందా అని అడుగుతుందిరా.
గజస్తంభం కనిపించట్లేదు వంశీ, నీ మీద ఉందా? ఛీ.
సో గైస్ వీడియో నిజంగా ఎట్లా చేద్దాం అనుకుని ఇక్కడ.
ఎవరి మీద అనుకుంటే ఎవరి మీద అయింది?
అవును నిజంగా
గైస్ బాపట్ల నువ్వు కానీ వీడియో చూస్తే పక్క మా ఇన్స్టాగ్రామ్ కి రెస్పాండ్ అవ్వు.
శ్రీ అన్న మీద వంశీ మీద చేద్దాం అనుకున్నాం, కానీ వీడియో ఎటు వెళ్ళిపోయింది అసలు నా వల్ల అది ఒకవేళ అది పడకపోతే నిజంగా మస్తు ఉంటుండే.
నీ వల్లనే.
సో వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Jinnuthosonu.
Bye.
ఆడు బ్రష్ వదిలినాడు.
మంచిగా ఏమైనా ఉందా?
వర్షం సాంగ్ వేద్దాం.
గైస్ నేను సోనన్ ఎంత ఇరిటేట్ చేస్తాడంటే మమ్మల్ని అంత గలీజ్గా ఇరిటేట్ చేస్తాడు. ఈ ఫింగర్స్ ఉంటాయా, ఈ ఫింగర్స్ దగ్గర బొక్కలు ఇట్లా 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 నలుపుతాడు. చూసారా, నాకు భయం వేస్తుంది. ముక్కు ఉంటుందా, ముక్కుని ముక్కు నాడి ఇట్లా విండుతాడు.
అట్లా అట్లా విండుతా.
గైస్ వర్షం పడింది అనుకుని వర్షం రీల్ చేసి పెడతాం గైస్.